తెలుగుదేశం నాయకుడు మైనార్టీలకు ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాబోయే ఇరవై నాలుగు ఎన్నికలకు నూట పద్దెనిమిది సీట్లు దాదాపు అనౌన్స్ చేసినారు. దాంట్లో మైనార్టీలకు ఒక్క సీటు ఇచ్చినారు, ఒక్క సీటు. మైనార్టీలపై ఆయనకు ఎంత ప్రేమ ఉందో ఈ విషయంలోనే క్లారిటీ ఉంది బాగా. ప్రజలంతా ఆలోచించల్లా. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కానీ మైనార్టీలకు న్యాయం చేసింది లేదు. ఆయన ముఖ్యమంత్రి అయితే గర్వం తప్ప ఆయనకు ప్రజల మీద ప్రేమ అనురాగాలు ఉండవు. అందులో మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరికీ ప్రాధాన్యత ఇచ్చే క్వశ్చనే లేదు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వస్తే. కాబట్టి ఇలాంటి నాయకులను రాష్ట్రంలో ఉన్న మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ ఈ విషయాలని గమనించి ఈ చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి మోసాలను ఎండగట్టాలి. మనము రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని మట్టి కరిపించాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. అలాగే రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ మైనార్టీలకు రిజర్వేషన్ పెడితే బీజేపీతో పొత్తుగా ఉన్న ఈ చంద్రబాబు నాయుడు ఆ నాలుగు పర్సెంట్లు కూడా కోర్టులో కేసులు వేయించి దాన్ని కానీ కూడా చాలా రోజులు చేశారు. అయినా పట్టు బిడి బిడని విక్రమార్కుల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానేత, మైనార్టీలకు న్యాయం జరగాల్సిందే, పేదలు ఉన్నారు, చాలా అట్టడుగు స్థాయిలో ఉన్నారు, వీళ్ళను పైకి తేవాల్సిందే అనే ఒక పట్టుదలతో ఈరోజు ఆ రోజు చేయటం జరిగింది. నాలుగు పర్సెంట్ ఓకే చేయటం జరిగింది మైనార్టీలకు ఇచ్చేదానికి. అలాంటి నాయకత్వం రాజశేఖర రెడ్డి గారిది, అలాంటి రక్తం జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను రాష్ట్రంలో ఈ పేదలుగా ఉండకూడదు, వీళ్ళు ఆర్థికంగా ఎదగాలి, ఎదిగితేనే అప్పుడు అభివృద్ధి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అనే ఒక నినాదంతో మైనార్టీలకు పెద్దగా ప్రిఫరెన్స్ ఇస్తూ వాళ్ళకు అన్ని విధాలుగా ఆదుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరికీ న్యాయం చేస్తూ ప్రతి కులానికి మతం లేదు, కులం లేదు, పార్టీలు లేవని సంక్షేమ పథకాలు ఇచ్చి అలాగే అభివృద్ధిని రాష్ట్రంలోనే నెంబర్ వన్, భారతదేశంలో నెంబర్ వన్గా ఆంధ్రప్రదేశ్ ఈరోజు పేరుకి ఎక్కిందంటే అన్ని విధాలుగా ఆరోగ్యం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ప్రతి ఒక్క సంక్షేమ పథకం కానివ్వండి, ఈ ఇది ఒక్క కార్యక్రమం కాదు, ప్రతి కార్యక్రమం తన సొంత పని మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారే ఆలోచించి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడానికి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి భారతదేశంలో నెంబర్ వన్గా ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుపోతున్నారు. ఇలాంటి నాయకత్వాన్ని మనం బలపరచల్లా, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలా. అలాగే ఇంకా పిఎల్ఆర్ ఫ్యామిలీతో చెప్పుకోవాల్సి వస్తే పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. పేదలను అన్ని విధాలుగా ఆదుకోవాలని, ఆ సంక్షేమ పథకాలు సరిగ్గా ప్రజల్లోకి వెళ్ళాలని చేస్తూ అన్ని పనులు చేస్తూ ఎంపీ మిథున్ రెడ్డి గారు భారతదేశంలో మనకు రావాల్సిన వాటాలు, మనకు రావాల్సినటువంటి డబ్బులు, మన ఆంధ్రప్రదేశ్ కావాల్సినటువంటి అభివృద్ధి కోసం అహర్నిశలు అక్కడ ఢిల్లీలో ఢిల్లీలో కష్టపడి పనిచేస్తూ మన వనరులను తెచ్చి ఆంధ్ర రాష్ట్రానికి ప్రజలకు అందజేస్తున్నారు. అలాగే మన పెద్దగా ఇంకా చెప్పుకోవాలంటే తంబళ్లపల్లి నియోజకవర్గం గురించి మన బి కొత్తకోటను ద్వారకనాథ్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చి ఎంతో అభివృద్ధి చేసి ఈ పంచాయతీ నగర పంచాయతీగా ఈరోజు చేసి ఇక్కడ ఉండే ప్రజలకు అనుకూలంగా ఉండడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ తమ్మలపల్లి నియోజకవర్గాన్ని దశ దిశ మార్చి దాదాపు వేల కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి తీసుకొచ్చి ఈ తమ్మలపల్లి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి, రైతులను మరీ ముఖ్యంగా వాటరు అందించడానికి మూడు ప్రాజెక్టులు శాంక్షన్ చేసి దాన్ని అడ్డుకోవడానికి చంద్రబాబు నాయుడు కోర్టుల్లో కేసులు వేసి నానుకుతున్నారు. ఇలాంటి నాయకులు తేడా చూడాల మనము. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నారు? మోసం చేస్తున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఏం చేస్తుంది? మన అందరికీ అభివృద్ధి కోసం అన్ని విధాలుగా వాళ్ళు సహకరిస్తూ ఈ రోజు ముందుకు పోతున్నారు. కాబట్టి ఇలాంటి నాయకులను మనము రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఈ మోసపూరితమైన చంద్రబాబు నాయుడు జగన్ కి తేడా తెలుసుకోవాలి మనము. జగన్మోహన్ రెడ్డి పది మందికి ఉపయోగపడే వ్యక్తి, చంద్రబాబు నాయుడు స్వార్థపరుడు. పేదలంటే ఆయనకు నచ్చదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అంటే ఉరువు పట్టదు ఆయనకు. ఆయన కూడా ఎన్నో చెప్తాడు ఓట్లప్పుడు ఓట్లప్పుడు ఓట్లు వేయండి నాకు, మీకు ఇది చేస్తా అది చేస్తా అని మోసం చేస్తాడు. కాబట్టి ప్రజలు మోసపోకూడదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఈ ప్రతిపక్ష పార్టీలంతా మట్టి కనిపించాలని ప్రతి ఒక్క పేదవాడు సిద్ధంగా ఉండి ఈ రాబోయే ఎన్నికల్లో విజయం సాధించాలని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే ఎన్నికల్లో అలాగే మన ఎంపీ మిథున్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి రాజంపేట నుంచి ఆయన్ను మరి ఒకసారి పార్లమెంటు సభ్యులుగా పంపించాలా. అలాగే మన తమ్మలపల్లి అభివృద్ధి ప్రదాత గౌరవ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు మన తమ్మలపల్లి నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా తయారు చేస్తున్నారు. ఇలాంటి నాయకుడిని మనము అత్యధిక మెజార్టీతో ప్రతి ఒక్క మైనార్టీ ఓటేసి గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా మైనార్టీలందరినీ కోరుతా ఉన్నాము. కాబట్టి రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, పార్టీ ఏది లేకుండా చేయాలి. మైనార్టీలు మనము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఎందుకంటే మైనార్టీలకు అన్ని విధాలుగా సేవ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనము ఈసారి ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క మైనార్టీ పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.